Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb group D syllabus important topics ఏంటి, అలాగే ఎక్కువగా ఏ టాపిక్స్ చూసుకోవాలి, ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది అనేది తెలుసుకుందాం. అలాగే డైలీ మనం రెగ్యులర్గా ఒక టార్గెట్ ఎలా పెట్టుకొని చదవాలి, ఏమేమి చదవాలి, ఒక స్ట్రాటజీ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? సో గైస్ చూడండి, ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమే, group D syllabus వచ్చేసి సైన్స్ నుంచి ఒక 25 ప్రశ్నలు అయితే అడుగుతాడు. బట్ ఏంటంటే చాలా మంది సైన్స్ అంటే ఎలా చదువుతారంటే, కొంతమంది ఏంటంటే ఏం చేస్తారంటే ఓన్లీ ఫిజిక్స్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ బయోలోనే, అదే లైఫ్ సైన్స్లోనే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కొంతమంది కేవలం కెమిస్ట్రీలోనే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అలా కాకుండా మూడు సబ్జెక్ట్స్ను కూడా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్లో కూడా వెయిటేజ్ అనేది ఇంచుమించు ఒకేలా ఉంటుందన్నమాట. ఈ 25 ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఫిజిక్స్ నుంచి ఒక 9 నుంచి 11 ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. కెమిస్ట్రీ నుంచి ఒక 9 నుంచి 7 నుంచి 9 క్వశ్చన్స్ అయితే అడిగే అవకాశం ఉంది. అలాగే లైఫ్ సైన్స్లో కూడా 8 నుంచి 11 ప్రశ్నల వరకు, అంటే ఇటు అటు అవ్వచ్చు. ఫిజిక్స్ నుంచి 9 అడిగేశాడు, లైఫ్ సైన్స్ నుంచి ఎక్కువ అడగొచ్చు, కెమిస్ట్రీ నుంచి తక్కువ అడగొచ్చు. ఇలా అటు ఇటు అయ్యే అవకాశం చాలా ఇక్కడ ఉందన్నమాట. సో అందుకే ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్ తప్పకుండా మీరు చదవాల్సిందే, మొత్తం చదవాల్సిందే. ఈ 25 నుంచి కనీసం 24 లేదా 23 మీకు రావాలి అంటే కనుక సైన్స్ మొత్తం మీరు చదవాల్సిందే. చూడండి గైస్, ఒక సైన్స్నే ఇలాంటి సబ్జెక్టు మీకు ఏ ప్రశ్నలు వస్తాయి అనేది తెలుస్తుంది అన్నమాట. ఎందుకు అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసినా సరే, మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు కానీ మీకు సైన్స్లో ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా అస్సలు సైన్స్ సబ్జెక్ట్ అనేది మీరు మిస్ అవ్వకండి, ఓకేనా? సిబిఎస్ఈ 10th class science అనేది పూర్తిగా చదవండి, ఓకే? సో ఇది అలాగే ప్రీవియస్ ఇయర్ బిట్స్ కూడా చదువుతూ ఉండండి సైన్స్. నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను, only previous year questions science speedy book ఒకటి ఉంటుంది, చూసుకోండి. ఎందుకంటే ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన సైన్స్ క్వశ్చన్స్ అన్ని single line questions, single line GK లాంటిలా ఉంటాయి అని మీ అందరికీ చెప్పాను అన్నమాట. సో స్పీడీ మరి ఎంతమంది చదువుతున్నారో అనేది తెలియదు, బట్ అవి చదివిది సిబిఎస్ఈ ఈ సైన్స్ 10th science చదివితే చాలు, ఇనఫ్. అక్కడి నుంచి బయట నుంచి మరి క్వశ్చన్స్ అయితే రావు. నెక్స్ట్ జీకే చాలా మంది ఏం చేస్తారంటే ఈ మన తెలుగు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మన స్టేట్ జాబ్స్కి వాళ్ళు చదువుతూ ఉంటారు. వాళ్ళకి కొంచెం ఈ టు హిస్టరీ కానివ్వండి, జియోగ్రఫీ కానివ్వండి, పాలిటీ కానివ్వండి, ఎకనామీ కానివ్వండి, కొంచెం టచ్ అయితే ఉంటుంది. ఎందుకంటే syllabus ఇంచుమించు మ్యాచ్ అవుతూ ఉంటాయి అన్నమాట జీకేకి సంబంధించి. బట్ ఇక్కడ వెయిటేజ్ చూసుకున్నట్లయితే కనుక హిస్టరీ నుంచి కేవలం 1-2 ప్రశ్నలు మాత్రమే అడుగుతాడు. మనమేంటి హిస్టరీలో ఇండియన్ హిస్టరీ, వరల్డ్ హిస్టరీ, అన్ని హిస్టరీలు చదువుతూ ఉంటాం అన్నమాట. 2 క్వశ్చన్స్ కోసం మొత్తం ఎందుకు చదవడం చెప్పండి. సో అందుకే లూసెంట్స్ జీకే చదవండి అని నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఈ లూసెంట్స్ జీకేలో కేవలం ఏ రైల్వే గురించి ముఖ్యంగా చెప్తున్నాను, RRB NTPC కానివ్వండి, group డి కానివ్వండి, రైల్వే గురించి నేను చెప్తున్నాను అనమాట. ఈ లూసెంట్ బుక్లో కేవలం ఏం రైల్వేలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతాడో అవి మాత్రమే ఇక్కడ ఉంటాయన్నమాట. సో అందుకే నేను చాలాసార్లు మీ అందరికీ లూసెంట్స్నే చదవండి అని చెప్తూ ఉంటాను అన్నమాట. అలాగే ఇక్కడ జియోగ్రఫీ నుంచి కేవలం ఒక ప్రశ్న లేదా 2 ప్రశ్నలు మాత్రమే అడుగుతాడు అన్నమాట. అలాగే పాలిటీ నుంచి కూడా ఒక క్వశ్చన్ అడుగుతాడు. అలాగే ఎకనామిక్ నుంచి కూడా ఒక క్వశ్చన్, స్పోర్ట్స్ నుంచి ఒక 2 క్వశ్చన్స్ అడుగుతాడు. ఇవి కూడా కరెంట్ అఫైర్స్ కింద వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఆర్ట్ అండ్ కల్చర్ నుంచి ఒక 3 ప్రశ్నలు అడుగుతాడు. ఇవి కూడా కరెంట్ అఫైర్స్ కిందనే వస్తాయి. అలాగే టోటల్గా కరెంట్ అఫైర్స్ చూసుకున్నట్లయితే కనుక ఇవి 10, ఈ 3, ఈ 2, మొత్తం ఇక్కడ 15 ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ నుంచి అడిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకే నేను డైలీ కరెంట్ అఫైర్స్ చదవండి అని ఒక వెబ్సైట్ కూడా అని చెప్పాను మీ అందరికీ. మరి ఆ వెబ్సైట్ నుంచి ఎంతమంది చదువుతున్నారో అనేది నాకు తెలియదు. నెక్స్ట్ ఇక్కడ మ్యాథ్స్ చూసుకున్నట్లయితే కనుక 25 ప్రశ్నలు అయితే ఉంటాయి కాబట్టి ఇక్కడ పర్సంటేజ్ నుంచి అంటే ఖచ్చితంగా వస్తాయండి. మ్యాథ్స్ నుంచి ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా వస్తాయి అని తెలిసిన ప్రశ్నలు ఏమైనా ఉన్నాయి అంటే కనుక అది ఒకటి పర్సంటేజ్ నుంచి ఖచ్చితంగా అడుగుతాడు. అలాగే ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి ఖచ్చితంగా అడుగుతాడు. ఇక్కడ ఈ 2 కానీ 3 ప్రశ్నలు. అలాగే ఎస్ఐ అండ్ సిఐ నుంచి ఖచ్చితంగా 2 వరకు ప్రశ్నలు అయితే అడుగుతాడు. ఏజెస్ నుంచి ఒక క్వశ్చన్ తప్పకుండా మీకు మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది. టైం అండ్ వర్క్ నుంచి కూడా మీరు మాక్ టెస్ట్ రాస్తూ ఉన్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది. టైం, స్పీడ్, డిస్టెన్స్ కూడా ఒక 2 ప్రశ్నల వరకు మీకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాగే ట్రిగోనమెట్రీ నుంచి మీకైతే ప్రశ్నలు 2-3 ప్రతిసారి మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు ఎవరైతే మాక్ టెస్ట్ రాస్తున్నారో వాళ్ళకి తెలిస్తే ఉంటుంది, 2-3 ప్రశ్నలు అయితే ఉంటాయన్నమాట. అలాగే నంబర్ సిస్టమ్ నుంచి, అలాగే రేషియో నుంచి మీకు 2-3 ప్రశ్నలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. సో ఆల్రెడీ మీకు తెలుసు పర్సంటేజ్ నుంచి క్వశ్చన్స్ అడుగుతాడు అంటే మీరు పర్సంటేజ్ ప్రాక్టీస్ చేయట్లేదు అంటే అది మీ తప్పు. ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి క్వశ్చన్స్ అడుగుతాడు అని మీకు తెలుసు కానీ మీరు ప్రాక్టీస్ చేయట్లేదు అంటే అది మీ తప్పే. ఓకేనా? టైం అండ్ వర్క్ నుంచి ప్రశ్నలు అడుగుతాడు అని మీకు తెలుసు కానీ మీరు ప్రాక్టీస్ చేయట్లేదు అంటే గైస్ అది మీ తప్పే. ఓకేనా? సో అంటే ఇక్కడ మీరు ప్రాక్టీస్ చేయకుండానే మిస్ అయిపోతున్నారు. మీకు తెలుసు టైం స్పీడ్ నుంచి 2 క్వశ్చన్లు అడుగుతాడు అని మీకు తెలుసు, కానీ అది మీరు నేర్చుకోవట్లేదు అంటే అక్కడ 2 మార్కులు మీకు పోయినట్టే. సో ఏం చెప్తున్నానంటే ఏవైతే తెలుసు ఖచ్చితంగా ఏ టాపిక్ నుంచి ప్రశ్నలు వస్తాయి అని మీకు తెలిస్తే తప్పకుండా అది మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. ఓకేనా? అది మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు లాస్ అవ్వరు కదా. ఇప్పుడు టైం అండ్ వర్క్ ప్రాక్టీస్ చేశారు, అదే same pattern of question next year వస్తే చేసేస్తారు కదా, అదన్నమాట.
అండ్ రీజనింగ్ విషయానికి వస్తే గైస్, రీజనింగ్ 30 ప్రశ్నలు అడుగుతాడు కాబట్టి ఆల్రెడీ రీజనింగ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నేను మీ అందరికీ చెప్పాను, ఓకేనా. సో తప్పకుండా ఒక 30 టాపిక్స్ అయితే రీజనింగ్లో ఉంటాయి. ప్రతి టాపిక్ కవర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే రీజనింగ్లో ఆ రీజనింగ్ ప్రశ్నలో ఎప్పుడు ఎలాంటి లాజిక్ పడుతుంది, ఎలాంటి లాజిక్ తగులుతుంది అనేది అది ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అన్నమాట. సో రీజనింగ్ అనేది ప్రతి క్వశ్చన్ మీరు ప్రాక్టీస్ అనేది చేయండి, ఓకేనా. సో ఓకే, దీంతో పాటు గైస్ అసలు ఎలా స్ట్రాటజీ ఎలా పెట్టుకోవాలన్నా, డైలీ ఎలా చదవాలన్నా అని కొంతమందికి తెలీదు. చూడండి, ఆల్రెడీ ఎవరైతే సీరియస్ సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ 2-3 ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, వాళ్ళు బాగానే ప్రిపేర్ అవుతున్నారు. బట్ ఇప్పుడు బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఇక్కడ ఎలా స్ట్రాటజీ ఎలా పెట్టుకోవాలనేది తెలియదు అన్నమాట. చూడండి గైస్, మీరు మార్నింగ్ ఫ్రెష్ అప్ అంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ ఎలా చేస్తారు అంటే కరెంట్ అఫైర్స్ నుంచి స్టార్ట్ చేయండి. డైలీ నేను ఒక వెబ్సైట్ చెప్పాను కదా, ఆ వెబ్సైట్ లేదా న్యూస్ పేపర్ నుంచో ఎక్కడి నుంచో డైలీ ఒక 10 ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ మీరు నోట్స్ అనేది రెడీ చేసుకుంటూ ఉండండి. అదే మీకు ఫ్యూచర్లో పనికొస్తుంది అన్నమాట. డైలీ 5, 3 ఎన్ని ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ కుదిరితే, అలా అని చెప్పి ఇంపార్టెంటే, ఓకేనా. దేశ విదేశాలు ఇప్పుడు మనం యూట్యూబ్లో వైరల్ అవుతున్న <laughs> వీడియోస్ అవి కరెంట్ అఫైర్స్ కింద రావు, ఓకేనా. సో ఇదన్నమాట, దేశ విదేశాల న్యూస్ ఉంటాయి, టెక్నాలజీకి సంబంధించి, సైన్స్కి సంబంధించి, ఓకేనా. వీటి యొక్క కరెంట్ అఫైర్స్ ఉంటాయి, అవి మీరు డైలీ రాయండి, ఓకేనా. అండ్ సైన్స్ నుంచి సైన్స్ కరెంట్ అఫైర్స్ ఎలా అయితే మీరు చదువుతారో కొంచెం ఆ తర్వాత టిఫిన్ గట్ట చేసేసి స్నానం గట్ట చేసేసి మీరు టైంలో సైన్స్ నెక్స్ట్ సైన్స్ చదవండి. అది ఏ టైం మీరు ఒక టైం అనేది సెట్ చేసుకోండి, మీకు కుదిరిన టైంలో మాత్రమే. ఆ తర్వాత సైన్స్ కొంచెం చదివిన తర్వాత ఒక 2-3 చాప్టర్స్ సైన్స్ చదివిన తర్వాత మ్యాథ్స్లోకి రండి. మ్యాథ్స్లో కూడా ఏ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ పెట్టుకోండి. ఒకరోజు పర్సంటేజ్ చేశారు, నెక్స్ట్ డే ప్రాఫిట్ అండ్ loss చేశారు, అలా. సో అలా ప్రాక్టీస్ చేస్తూ పోండి. నెక్స్ట్ రీజనింగ్ కూడా అలానే ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క రోజు టైం టేబుల్ అనేది సెట్ చేసుకోండి. దీంతో పాటు తప్పకుండా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూస్తూ ఉండండి. అలాగే డైలీ ఒక మాక్ టెస్ట్ రాస్తూ ఉండండి. మీ syllabus కంప్లీట్ అయ్యాయా లేదా అనేది అనవసరం, చదువుతుండగానే డైలీ ఒక మాక్ టెస్ట్ అనేది మీరు పెడుతూ ఉండండి. మాక్ టెస్ట్లో మీరు అదే రోజు ఒక 30 ప్రశ్నలు అటెంప్ట్ చేశారు, మిగతా ప్రశ్నలు మీ ద్వారా అవడం లేదు. సో ఆ అవ్వని ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అదే రోజు ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఒక 2-3 ప్రశ్నలు నేర్చుకునేటట్టు చూడండి. అందులో డైలీ ఇలా మీరు చేస్తే కనుక మీ స్కోర్ అనేది డైలీ పెరుగుతూ ఉంటుంది. ఈ మాక్ టెస్ట్ వాల్యూ అంత ఉంటుంది అన్నమాట, ఓకేనా. సో ఇది గైస్. ఓకే, ఈ రోజు కరెంట్ అఫైర్స్ కూడా మీ అందరి కోసం చూపిస్తాను, చూడండి. Okay guys, daily current affairs లో భాగంగా మన డైలీ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క స్క్రీన్ షాట్ అనేది నేను మీకు మిస్టర్ railway life Telegram group లో పెట్టేస్తూ ఉంటాను. మీరు డైలీ నోట్ చేసుకోండి, ఓకేనా. సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.